యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. Exodus chapter twenty verse twenty four twenty ఫోర్లో థర్డ్ లైన్ అండర్లైన్ చేసుకోండి. నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదింతును. ఆశీర్వాదాలు వస్తాయి, కానీ ఈరోజు స్పెషల్ ప్రామిస్ ఏంటంటే, ఆశీర్వాదము ఇచ్చే దేవుడు నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎక్కడి నుంచో ఉండి ఆశీర్వదించే ఆశీర్వాదాలు చూసావు, ఆయన నీ దగ్గరికి వచ్చిన తర్వాత ఇచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, చూడండి బాగా, మన ఫోన్లో మాట్లాడింది వేరే ఉంటుంది, డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి దర్శించినప్పుడు కొన్ని పరిస్థితులు మనకు కనబడతాయి. అలాగనే దేవుడు జ్ఞాపకార్థంగా ఉండే ప్రతి స్థలంలో, అంటే నువ్వు దేవుని సన్నిధికి వెళ్తున్నావు, దేవునికి అర్పణ చేస్తున్నావు, ప్రార్థిస్తున్నావు, నీ ఇంటిలో దేవుని ఆరాధిస్తున్నావు, దేవునికి అర్పణ చేస్తున్నావు, స్తుతియాగం అర్పిస్తున్నావు కదా. ఈ సమయంలో దేవుడే నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆశీర్వదించడం అంటే ఇందులో ఉన్న అర్థాలు ఏంటంటే, వచ్చినప్పుడు ఇంతవరకు నువ్వు ప్రార్థన చేసి ఒకటి అడుగుతున్నావు, రెండు అడుగుతావు, ఇల్లు అడుగుతావు, లేకపోతే పెళ్ళి అడుగుతావు, పిల్లల్ని అడుగుతావు, ఇంకేం అడుగుతావు, అప్పులు తీర్చమని అడుగుతావు, లేకపోతే నాకు అన్ని విషయాల్లో విజయం కావాలి, ఎడ్యుకేషన్, ఏదో ఇవన్నీ కలిసి తిప్పుకొడితే రెండు మూడు ఆశీర్వాదాలు ఉంటాయి. కానీ ఆయన నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ శరీరాన్ని చూస్తాడు, నీకు ఎంత సౌందర్యం కావాలో ఇస్తాడు, నీ హృదయాన్ని చూస్తాడు, నీ హృదయ తలంపులు ఏమున్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేసేస్తాడు. పరమ తండ్రి కదా, తన బిడ్డకు వచ్చినప్పుడు చూడండి, ఒక తండ్రి ఆ కుమార్తె ఆ కుటుంబాన్ని దర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ తండ్రి అన్నీ సమకూర్చి పట్టుకెళ్తాడు. బిడ్డ అడగకపోయినా కానీ వాళ్ళకి ఆ ప్రొవిజన్ ఉందా లేదా, ఎందుకంటే వారు ప్రొవిజన్ తెచ్చుకుంటారని తెలుసు. అంటే కొట్టు మీద సరుకులు తెచ్చుకుంటారు, వారికి కావలసిన ఇంట్లో వస్తువులు కొనుక్కుంటారు, రైస్ అని అవన్నీ అన్నీ కొనుక్కుంటారు. కానీ తండ్రి వెళ్ళినప్పుడు ఏం చేస్తాడంటే, ఇవి ఉన్నాయా అవి ఉన్నాయా అని అడగడు, అన్నీ పట్టుకెళ్తాడు. ఫ్రూట్స్ పట్టుకెళ్తాడు, ప్రొవిజన్ పట్టుకెళ్తాడు, కొన్ని ధనము కూడా జేబులో పట్టుకెళ్తాడు. వారికి లేవని కాదు, అన్నీ ఇచ్చేస్తాడు. అసలు తండ్రి.